రానున్న రోజుల్లో నీటి భద్రతకు వాటర్ షెడ్ విధానమే పరిష్కారమని NDMA మాజీ వైస్ చైర్మన్ మర్రి శశిధర్ రెడ్డి అన్నారు. ప్రపంచ జల దినోత్సవ సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, డాక్టర్ ఎం చెన్నారెడ్డి మెమోరియల్ ట్రస్టులు సంయుక్తంగా హైదరాబాద్ రాజేంద్ర నగర్లో నిర్వహిస్తున్న జాతీయ సదస్సులో పాల్గొన్నారు. వాటర్ షెడ్ కార్యక్రమం అమలులో క్షేత్రస్థాయి సవాళ్లు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని P J T A U పరిశోధనా సంచాలకులు డాక్టర్ బలరాం సూచించారు. రైతులను పూర్తిగా భాగస్వాములు చేసి వారికి నిరంతరం సలహాలు, సూచనలు ఇవ్వాలని అభిప్రాయపడ్డారు.
రానున్నటువంటి రోజుల్లో నీటి భద్రతకు వాటర్ షెడ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం సక్రమంగా నిర్వహించినప్పుడే ఇది సాధ్యమవుతుంది అనేటువంటి విశ్వాసం నాకుంది. స్వర్గీయ టి హనుమంతరావు గారు ఆయన ప్రవేశపెట్టినటువంటి చతుర్విధ జల ప్రక్రియ, ఫోర్ వాటర్స్ కాన్సెప్ట్, ఎకరానికి ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి మూడు పంటలకు నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఆనాడు మొదలైతే ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా అదే విధంగా ఫలితాలు ఇస్తున్నాయి. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా పెద్ద మొత్తం ఇరిగేషన్ సెక్టర్ పైన వారు ఇన్వెస్ట్మెంట్ చేశారు. అయినా కూడా ఆకలి చావులు, రైతుల ఆత్మహత్యలు కూడా కొనసాగుతున్నాయి.